ఎలక్ట్రానిక్ సంగీత పరికరాలు అందుబాటులో ఉన్న నేపథ్యంలో చేతితో తయారు చేసినటువంటి సంగీత పరికరాలకు ఆదరణ తగ్గిపోతుంది. దీంతో చాలామంది చేతి వృత్తి కళాకారులు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి తరుణంలో చేతితో తయారు చేసినటువంటి సంగీత పరికరాలకు మళ్ళీ పూర్వవైభవం తెచ్చే విధంగా కృషి చేస్తున్నారు కర్నూలు జిల్లాకు చెందిన నటరాజన్. సాధారణంగా సంగీతం అంటే ఇష్టపడని వారంటూ ఉండరు. పాడే గొంతు ఎలా ఉన్నా ఆ గొంతుకు మరింత మధురమైన గాత్రాన్ని చేకూర్చుతుంది సంగీతం. ప్రస్తుతం అయితే ఎలక్ట్రానిక్ సంగీత పరికరాలు అందుబాటులో ఉన్నాయి. కానీ పూర్వంలో మాత్రం చేతితో తయారు చేసిన సంగీత పరికరాలనే వాడి అద్భుతమైన పాటలను పాడేవారు. కర్నూలు జిల్లాలో గత యాభై ఏళ్లుగా సంగీత పరికరాలను తయారు చేయడమే కాకుండా వాటిని రిపేర్ చేస్తూ అద్భుతంగా రాణిస్తున్నారు Natarajan harmonium and band set work నిర్వాహకులు.
ఒక మేము ముత్తాతల కాలం నుంచి మా వాళ్ళు, మా పూర్వీకులు ఇక్కడ పనిచేస్తున్నారు. ఇక్కడ షాపులు మీద పెట్టారు. అనంతపురంలో రామస్వామి హార్మోనియం వర్క్స్ అని మా తాతగారు ఉండి అతను నడిపారు. ఇప్పుడు అతను స్వర్గస్థులయ్యారు. వాళ్ళ దగ్గర మా నాన్నగారు నేర్చుకున్నారు. మా నాన్నగారు బాలసుబ్రహ్మణ్యము. వీరు ప్రఖ్యాతిగా హార్మోనియము సుప్రసిద్ధులు హార్మోనియం తయారు చేయడంలో. వారి దగ్గర నేను నేను శిష్యరికం పొంది నేను ఇక్కడ హార్మోనియము, తబలా ఇవన్నీ ఇంకా కొంచెం కొత్త కొత్త అధునాతనమైన వాద్యాలు మేము మొదలుపెట్టాము. నాన్నగారి కాలం అప్పుడు, మా తాతగారి కాలం అప్పుడు హార్మోనియము, తబలా ఇవి మట్టుకే ఉండేటివి భజనలలో. ఇప్పుడు చాలా రకాలుగా వచ్చేసాయి. డోలక్ అనేసి, కంజీరాలు అనేసి అట్లా చాలా రకాల రకరకాల వాద్యాలు, కొత్త కొత్త వాద్యాలు వచ్చాయి.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కర్నూలు పట్టణంలోని మున్సిఫ్ కోర్టు సమీపంలో సంగీత పరికరాలను తయారు చేయడం ప్రారంభించిన బాలసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి నేటికి వాటిని జీవనాధారంగా తమ పిల్లలకు సైతం తయారు చేయడం నేర్పించాడు. తండ్రి శిక్షణతో సంగీత పరికరాలైన హార్మోనియం, వయోలిన్, మృదంగం, డోలక్, తబలా, ఫ్లూట్ వంటివి తయారు చేయడమే కాకుండా వాటిని నేటి తరం యువతను ఆకర్షించే విధంగా అందంగా తయారు చేస్తూ వాటిని అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు నటరాజన్.
హార్మోనియము ఇక్కడ తయారు చేస్తామండి, మేము సొంతంగా తయారు చేస్తాము. మా తాతగారి కాలం నుంచి హార్మోనియం మీద మాకు మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. మేము హార్మోనియం ఇది మొదట్లో భజనలు, ఇది డ్రామాలు ఎక్కువగా ఉండేవి. డ్రామాల వాళ్ళు లెగ్ హార్మోనియం అనేసి తయారు చేసేవాళ్ళు. అప్పట్లో మా తాతగారి కాలంలో అది అరవై వేలు, డెబ్బై వేలు ఉండింది. ఇప్పుడు అది లక్ష రూపాయలు, లక్ష ఇరవై, లక్ష యాభై వేలు కనుక పలుకుతూ ఉంది. అలాగే తబలా సెట్ కానీ నా మనకు నాలుగు వేల ఐదు వందల దాకా ఖర్చు వస్తుంది. దాన్ని మేము ఐదు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అట్లా అమ్ముతుంటాము తబలా సెట్టు. తబలా సెట్లలో చాలా రకాలు ఉన్నాయి. మేము ఉదయం షాపు ఎనిమిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా మేము షాప్లోనే ఉంటాము. ఎప్పుడు ఏ ఏ టైమింగ్ వచ్చినా కానీ మేము వాళ్ళకి అందుబాటులో ఉండి వెంటనే తయారు చేసి ఇచ్చి రెడీ చేసి వాళ్ళని భక్తులకి, భజన సంఘం వాళ్ళకి సంతోషపరిచి పంపిస్తాము మేము.